జరిగిన అన్నదాత పోరు కార్యక్రమంలో నర్సరావుపేట ఆర్టీఓకి వృత్తి ఇచ్చే కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సీ మెంబర్ పెనుకొడ మాజీ శాసనసభ్యులు బలబ్రహ్మ మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి వర్గీయులు విడతల రజని మరియు రైతులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు అనంతరం వినుకొండ మాజీ శాసనసభ్యులు పొల బ్రహ్మనాయుడు మీడియాతో మాట్లాడటం జరిగింది అసలు ఏంటండి మీ పాలన అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు ఇది కరెక్ట్ కాదండి రైతుల మట్టికి చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతుల తరపు నుంచి మేము అన్ని విధాల పూర్తి స్థాయిలో రైతులకు అండగా ఉంటాం మా నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మేము పూర్తి స్థాయిలో అది రైతులు ఒక పక్ష ఒక పక్క మా నియోజకవర్గ రైతులందరూ కూడా ఎన్ని కష్టాల్లో ఉన్నారంటే అసలు భార్య బిడ్డల్ని ఎలా పోషించాలి అని రైతు కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంటే మా కాడికి వచ్చి రైతు మా మా ఇంటి దగ్గరకు వచ్చి కళ్ళ నీళ్ళతో ఏడుస్తూ ఉంటే అన్నా పుగాకు ఎవరూ కొనలేదన్న జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పుగాక్కి పదహారు వేల రూపాయలు ఇచ్చారన్న పదహారు టన్నుకి కింటాకి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మిర్చికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు కింటాకి ఇచ్చారన్నా ఈరోజు మిర్చి ఏడు వేల నుంచి ఎనిమిది వేలకు కూడా కొనేవాళ్ళు లేరన్నా అదే విధంగా దాని వలన ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఇరవై ఆరు వందల రూపాయలు దాదాపు ఇచ్చాడు పద్దెనిమిది వందల రూపాయలు దాదాపు ఇచ్చాడు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇరవై ఆరు వందల రూపాయల వరకు సన్నాలకి రేట్ ఇవ్వడం జరిగింది ఇవాళ వచ్చి పదమూడు వందలు ఇస్తున్నారు అదే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతు రైతు భరోసా కేంద్రానికి వచ్చి అలా కోర్టు వేసి కోటు కొడితే ఇంటికి ఎరువు వచ్చింది ఎరువులు వచ్చినాయి ఈరియా బస్తాలతో సహా ఇంటికి వచ్చినాయి అలాగే అపరాలు అన్ని విధాల పూర్తి స్థాయిలో ఇవాళ అమ్ముకునేదానికి అవకాశం లేదు రైతు పూర్తి స్థాయిలో కలాబ్స్ అయిన పరిస్థితి అలాంటి సమయంలో ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉండాల్సింది పోయి అండగా ఉన్న మాకు మీకు తెలియలా అని మేము అనుకున్నాం కానీ మీకు అన్నీ తెలుసు మీరు ఎరువులు వచ్చినాయి అన్నారు ఎవరికి ఇచ్చారండి బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్నారు మొన్న మీ ఎస్పీ ఈ పల్నాడు జిల్లా ఎస్పీ వాళ్ళు లారీలు పట్టుకుంటే అవి కూడా మళ్ళీ ఎటుపోయినో తెలియదు ఆ లారీలు కూడా ఎటుపోయినాయో తెలియదు బ్లాక్ మార్కెట్కి కావాలని ప్రభుత్వ పెద్దలతో సహా కావాలని వచ్చిన యూరియాని బ్లాక్ మార్కెట్కి తరలించారు మీకు శావలేపురం మండలం ఎరువులు ఇచ్చాము కదా యూరియా ఇచ్చామన్నారు ఎంత ఇచ్చారా అంటే ఇరవై టన్నులు ఇచ్చామన్నారు ఇరవై టన్నులు అంటే ఎంత ఒక రైతుకి ఒక టన్ను కావాలి మినిమం ఇరవై మంది రైతులకు ఇచ్చారు అది రైతులకు రాలా అది వినుకొండ పోయింది వినుకొండ నుంచి తెచ్చుకున్నారు బ్లాక్ మార్కెట్లో ఐదు వందల రూపాయల పైసలకు మీరు బ్లాక్ మార్కెట్ని ముందు కంట్రోల్ చేయాలంటే మీ పెద్దల నుంచి మీ అధినాయకత్వం నుంచి అందరూ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఇవాళ రైతులకు అందకుండా బ్లాక్ మార్కెట్ జరుగుతుంది యూరియా అని ఈ సందర్భంగా తెలియక తెలియపరచడం జరుగుతూ ఉంది దాన్ని అడ్డుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మద్దతు రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది అది ఇవ్వలేకుండా బయట పెట్టారు రైతులందరినీ అక్కడ ఇక్కడికి వచ్చే ఏమైంది అక్కడ రైతులందరూ బయట ఉన్నారు ఆ పార్టీ ఈ పార్టీ లేదు అన్ని పార్టీ రైతులు రైతు కాడ పార్టీ ఏందండి రైతులంటే రైతులే పార్టీ అంటే నాయకులు ప్రజలంటే రైతులు రైతుల్ని ఇవాళ అన్ని కష్టాల్లో ముంచినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఇవాళ వాళ్ళు చూస్తే నాకు అసలు ఒక కమిట్మెంట్ లేదు అరెస్ట్ చేశారు చెయ్యండి అరెస్ట్ అన్నారు నాలుగు గంటల ఆ డ్రామా జరిగింది నాలుగు గంటలు ఒక్కడవే పోవాలన్నారు నియోజకవర్గ ఇన్ఛార్జీ ఒక్కడే పోవాలన్నారు తర్వాత నియోజకవర్గం నుంచి ఒక కారు పోవచ్చు అన్నారు ఆ తర్వాత రెండు కార్లు పోవచ్చు అన్నారు ఏంటండి మీరు మీరు భయపడదట్లేదా చంద్రబాబు గారు మీ రెడ్డు బుక్ రాజ్యాంగంలో పూర్తి స్థాయిలో రైతుల మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు ప్రవేశపెడితే ఎలాగండి ఆపండి మీ రెడ్డు బుక్ ఆపండి మీరు అన్ని విధాల ప్రజల వైపు ప్రజల పట్ల అంకిత భావంతో పాలన కొనసాగించండి అంతేగాని ఇది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ ఇవాళ ఆర్డీఓ గారికి చెప్పాం ఆర్డీఓ గారికి చెప్పాం వారు స్పందించారు మా బాధ్యత ప్రకారం మేము అన్నారు తెలియపరచడం వరకే మేము మేం చేసేది మేము రేపొద్దున అన్ని విధాల రైతుల పక్షాన రోడ్డు మీద కూర్చుంటాం రైతులకు ఎరువులు అందకపోతే రోడ్డు మీద బయట నిలదీస్తాం ఆఫీసర్లు కావచ్చు నాయకులు కావచ్చు బ్లాక్ మార్కెట్లు మార్కెట్ తరలిస్తున్న దొంగలు కావచ్చు అందరిని కూడా నిలదీస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ రైతులకి మేము అండగా ఉంటాము అని భరోసా ఇవ్వటం జరిగింది జరుగుతుంది అందుకని మా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మా గోపిరెడ్డి గారు మా మాజీ మంత్రివర్యులు మా రజనమ్మ గారు మేము అందరం కూడా ఈ ద కార్యక్రమానికి రావడం జరిగింది రైతుల పక్షాన అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటాం